విధంగా నాబార్డు ద్వారా కేంద్రాన్ని ఒప్పించి వాళ్ళు ఎన్ని కట్టెలు అడ్డం పెట్టినా తెచ్చాము, చేశాం. ప్లస్ ప్రభుత్వం పోయినా కూడా బాధ్యతగా ఏది ఈ ప్రభుత్వానికి తెలియదు, అవగాహన లేదు ఇతనికని ఫస్ట్ రివ్యూ మీటింగ్లోనే జరిగిన పనులన్నీ రాయించాను. అప్పటికి మొన్న నా పెద్ద ఆయన అడిగాడు, నువ్వు మంత్రి అనుకుంటున్నావా ఏంటని. కాదండి, వాడికి తెలుసాదో కొత్తగా వచ్చాడు, రేపు మా మీద బురద చల్లుతాడు, తేడా లేక మంగళవారం అంటాడు. అందుకని నా బాధ్యతగా నేను జరిగిన పనులన్నీ కూడా తెలియచెప్పడం మన బాధ్యత అని అధికార యంత్రాంగం రాశారు. రాసిన అధికారులందరినీ తీసిపడేశాడు. వెంకటేశ్వరరావు ఒక ఇంజనీర్ ఉండేవాడు, ఇంజనీరింగ్ చీఫ్, ఎత్తు అవతల పడేశాడు. ముప్పై ఏళ్ళు ఆ ప్రాజెక్ట్ గురించి కొట్టుకుంటా ఉండేవాడు. ఆయన గౌరవించి ఆయనతోనే కట్టించాను ప్రాజెక్టు. ఏదో రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేశాడు, లేదా అంజయ్య గారి దగ్గర పనిచేశాడు. ఈ అదో ఆలోచనలు ఏంటి? అంజయ్య గారు శంకుస్థాపన చేశాడు. అంజయ్య గారు ఆ రోజు మాట్లాడాడు, రే పోలవరం ప్రాజెక్టు శంకుస్థాపన చేశాను రా, మన హైదరాబాద్కి సబ్జెక్ట్ ఉండాలి. చూడండి, మొదట మొదటి ఇరిగేషన్ మంత్రి వచ్చాడు, బుల్లెట్ దిగుద్ది అన్నాడు. ఏంటంటే బుల్లెట్ దిగుద్ది అన్నాడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. బుల్లెట్ దిగిందో లేదో సినిమా డైలాగా ఇరిగేషన్ మంత్రి. ఇప్పుడు రెండో వాడు ఉన్నాడు, రికార్డింగ్ డ్యాన్స్ చేస్తున్నాడు. వాడు పోలవరం మట్టి తోలు పెడితే మొత్తం తోలుకెళ్ళిపోయాడు. మొత్తం తాడేపల్లి కొండలో గుట్టలో అసలు ఈ Mylavaram, Gannavaram up to Polavaram dam దాకా నాకేశారు. పోలవరం మట్టిని నాకేశారు. ఇందుకు వచ్చారు వీళ్ళు మంత్రులు, ముఖ్యమంత్రులుగా. దయచేసి పోలవరాన్ని నట్టేట గోదావరిలో ముంచాడు. కాబట్టి వాస్తవాలన్నీ కూడా చెప్తున్నాను. చేసిన పనికి డబ్బులు తెచ్చుకున్నాం. రియంబర్స్మెంట్లో మన దగ్గర దమ్ము ఉంటే, సత్తా ఉంటే యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఐదు కోట్లకి ఇబ్రహీంపట్నం ఫెర్రీ వచ్చాడు గడ్కరీ గారు. చంద్రబాబు నాయుడు దగ్గర ఒక కాగితం తీసుకున్నా, రాసుకొని ఆయనతో సైన్ పెట్టించా ఎక్స్పైర్ చేయమని. ఏమంటే ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది నాకు కాగితం ఇచ్చాడు ఆయన. యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకి టెక్నికల్ అడ్వైజరీ కమిటీ క్లియరెన్స్ నీకు ఇస్తున్నాను ఉమా, మీరు పాతిక మంది ఎంపీలో ఇరవై మంది ఎంపీలో గెలవండి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మీ మాట అంటుంది, ప్రధానమంత్రి మీ మాట చేశారు. ఇవాళ ప్రాజెక్టును పరిగెత్తించి అవే are and are పనులు ఇల్లు మొదలు పెడితే ఇల్లు గాలికి వదిలేసి పది లక్షలు ఇస్తా, పోలవరం పునాదులు లేవలేదని పెద్ద మనిషి చెప్పాడు, నమ్మించాడు. పోలవరం పునాదులు లేవలేదు, అమరావతిలో అడుగు పడలేదు, ఇటుక పెట్టలేదు అన్నాడు. అక్కడ పదివేల ఐదు వందల కోట్లు ఇవాళ పోతున్నారు ఆడవాళ్ళని పట్టుకొని. జడ శ్రవణ్ కుమార్ జైల్లో ఉన్నాడు, ఇంకా పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, కోర్టు తీసుకుపోతున్నారా? మరి చూడండి, అక్కడ పేదవాళ్ళ కట్టిన ఐదు వేల ఐదు వందల ఇల్లుగా ఇవ్వకుండా, ఐదు వేలు ఇల్లు ఇవ్వకుండా వాళ్ళని పట్టుకొని, మహిళలను పట్టుకొని వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నాడు, రైతుల్ని, రైతు కూలీలని, అందరినీ, పేదవాళ్ళని, ఎస్సీలని. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇతను ఉద్దేశపూర్వకంగానే ఈ గందరగోళాలన్నీ చేస్తున్నాడు, డైవర్షన్ పాలిటిక్స్. దయచేసి నాలుగేళ్ల కాలం అయిపోయింది, ఎన్నికలు నవంబర్లో పెడదామా డిసెంబర్లో పెడదామా, ఏ విధంగా ఎట్లా ఓటర్ లిస్టులో మీ ఓటు నా ఓటు తీద్దామనే పనిలో ఉన్నాడు తప్ప ప్రాజెక్టు కడదామనో, లేకపోతే ఆ ఇచ్చిన జీవో ఐదు వందల కోట్లు కంప్లీట్ చేద్దామనో, లేదా ఐదు లక్షలు ఇస్తానన్నా ఇద్దామనో, లేకపోతే పది లక్షలు ఇస్తానన్నా ఇద్దామనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి లేడు. మొన్న ఏ విధంగా అయితే కమ్యూనిస్ట్ సోదరులు, వామపక్ష సోదరులు అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని నిర్వాసితుల్ని ఓ చైతన్యం తీసుకొచ్చామో, చంద్రబాబు నాయుడు గారు నేను కూడా నిర్వాసిత ప్రాంతాలకు వెళ్ళాం, తిరిగాం, చెప్పాం. ఆ ఆ క్రమంలోనే వెళ్తా ఉంటే గోదావరిలో జారిపడ్డాను. జారిపడితే పదిహేను అడుగులు లోపలికి వెళ్తున్నా. ఏంట్రా అప్పుడే టైం అయిపోయింది వెళ్ళిపోతున్నా అనుకున్నా. కానీ మళ్ళీ అప్పుడే రెండు మూడు పల్టీలు కొడితే ఒక అన్న దొరికింది బోటు దగ్గర, ఒక కర్ర పట్టుకొని పైకి వచ్చాను. అప్పుడే అన్నాడు బాబు గారు, మనం పద్ధతిగా ఒక శ్రద్ధతో ఒక భక్తి భావంతో మనం పోలవరం డ్యామ్ను కట్టాం, నువ్వు బతికావు, అందుకనే మనకేం ప్రాణ పదిహేను మంది పడ్డాం. బాబు గారు పిఏలు, పిఎస్లు, సెక్యూరిటీ వాళ్ళు, ఎన్ఎస్జి కమాండర్స్ వాళ్ళు కూడా పడ్డారు మాతో పాటు, మీడియా వాళ్ళు. ఏది నిర్వాసితులను పలకరించే క్రమంలో మేము లాంచీలోంచి పడవలోకి ఒడ్డు ఒడ్డుకి వెళ్తూ ఉంటాం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి మనలో మనం ఇవన్నీ కూడా, ఎందుకంటే పదహారు జాతీయ ప్రాజెక్టుల్లో మనం చేసాం, వాళ్ళు ఎన్ని కట్లాటం పెట్టినా తెచ్చుకున్నాం. అందరికీ ధన్యవాదాలు, వివిధ పార్టీలు, సంఘాలు అందరం కూడా చాలా సంతోషం. ఈరోజు రామకృష్ణ గారు చొరవ తీసుకొని సిపిఐ పార్టీ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి దున్నపోతులు లేపచ్చు, నటించే దున్నపోతులు లేపలేము. పడుకున్న దున్నపోతుని ముళ్ళు కర్ర పెట్టో, కర్ర పెట్టో, గుచ్చో, పొడిసో, కొట్టో మన పద్ధతిలో మనం లేపగలం. ఇది నటిస్తూ ఉంది. జీవో ఇచ్చేసాను, ఐదు వందల కోట్లు ఇచ్చేసాను, నిర్వాసితులను ఉద్ధరిస్తాను, పోలవరం అయిపోయింది అని చెప్పేసి పోలవరాన్ని గోదాట్లో ముంచేశాడు, నిర్వాసితుల్ని కొండలెక్కించాడు, గట్లెక్కించాడు, పశువులు కొట్టుకుపోయాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మన సిపిఎం పార్టీ కూడా ఒక చక్కటి రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి నిర్వాసితులను తీసుకొచ్చారు. పాపం వాళ్ళు కూడా చాలా చక్కగా అన్ని విషయాలు కూడా ప్రభుత్వం కళ్ళు తెరిసే విధంగా మీడియా ద్వారా, పత్రికల ద్వారా సమాచారాన్ని కేంద్రానికి పంపగలిగాం.
ఎందుకంటే ముప్పై ఒకటి మే జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశాడు, అంతే కదా? ముప్పై ఒకటి మే చూడండి, ఇది ఐదు జూన్ రెండు వేల ఐదు రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ రివ్యూ మీటింగ్ జరిగింది పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో. అప్పటికి అధికారులు కూడా అక్కడ మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళు చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే, the following main decisions were made in the meeting of Polavaram Project Authority, W R D Water Resource Department, WAPCOS and agency officials on thirty one five two thousand nineteen. రెండు వేల పంతొమ్మిది ముప్పై ఒకటిన జలవనరుల శాఖ, వ్యాప్కోస్ అట్లాగే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు ఈ నిర్ణయాలు తీసుకున్నారు. ప్రాజెక్టు జరిగిన దాని మీద చాలా క్లియర్గా వాళ్ళు ఏం చెప్పారంటే, it is very essential to provide necessary arrangements for temporary relief of P D Fs by the R and R authorities during the flood periods as and when need arises. వరదలు వచ్చే సమయం కాబట్టి ఇమ్మీడియట్గా టెంపరీ రిలీఫ్ ఏంటి, కట్టే ఇల్లు నిర్మాణం వేగవంతం చేయటం ఏంటి, అవన్నీ కూడా దాని మీద ప్రభుత్వానికి చాలా క్లియర్గా రాశారు. ఇంకో పాయింట్ ఏమని రాశారు? Adequate precautionary measures shall be taken to protect the diaphragm wall, jug grouting columns and already constructed coffer dams both and upper and down side. లేదు, పార్లమెంట్లో కూడా ప్రశ్నలు అడిగిన కేసు కాదు ఇది. బాబుతో ఈ బాబుతో క్వశ్చన్లు అడిగింది కాదు, సమాధానాలు చెప్పించిన బాబుతో కూడా కాదు. మన ముఖ్యమంత్రి పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు నోరు తెరిచింది లేదు పార్లమెంట్లో, రాజకీయ అనుభవం లేదు, ఎమ్మెల్యే కూడా సబ్జెక్ట్ నేర్చుకున్న వారం కూడా కాదు. తెలియాలని అధికార యంత్రాంగం మొట్టమొదటి మీటింగ్లో అవన్నీ పెట్టారు. ఏం చేశాడు? రాగానే వెరీ గుడ్ అన్నాడు, తాడేపల్లి వెళ్ళాడు, క్యాన్సిల్ చేశాడు. పనిచేసే ఏజెన్సీని బయటికి వెళ్ళగొట్టేశాడు. అంత పెద్ద ప్రాజెక్టులో ఏది గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో దగ్గర దగ్గర ముప్పై రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు క్యూబిక్ మీటర్ల కాంక్రీటు ఒకే రోజు ఇరవై నాలుగు గంటల్లో వేసాం, కంటిన్యూగా వేసాం ఇరవై నాలుగు గంటలు. పదహారు జాతీయ ప్రాజెక్టుల్లో ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ ఖర్చు పెట్టిన ప్రాజెక్టు ఒక్కడు కూడా లేదు. చాలామంది మీరెందుకు తీసుకున్నారు, మీరెందుకు తీసుకున్నారు, తీసుకోకపోతే పదిహేను జాతీయ ప్రాజెక్టులు ఎలా ఏడుస్తున్నాయో దేశంలో, మన పోలవరం కూడా అట్టాగే ఏడిపించేవాళ్ళు. ఇవాళ నేను ఒకటి అడుగుతా ఉన్నా సూటిగా పెద్ద మనుషుల్ని, చాలామంది మమ్మల్ని విమర్శించే వాళ్ళందరినీ కూడా, ఎన్నో క్యాబినెట్ మీటింగ్లు ఎన్నో పెట్టుకున్నా, ఎన్నో తడికలు కట్టెలు అడ్డం పెట్టినా, మేం ప్రాజెక్టుని డెబ్బై రెండు శాతం ప్రాజెక్టు పనులు పరిగెత్తించి పదకొండు వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు ఖర్చు పెట్టామండి. ఎవరి డబ్బులు? రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి కేంద్రం మెడలు వంచి పదకొండు వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు మన ఖజానాకి తెచ్చాం. వాళ్ళు కట్టినందుకు డబ్బులు వచ్చాయి, స్పిల్ వే కట్టినాటికి డబ్బులు వచ్చాయి, స్పిల్ ఛానల్ కట్టినాటికి డబ్బులు వచ్చాయి, మట్టి తీసినాటికి డబ్బులు వచ్చాయి, కొండ కొట్టినాటికి డబ్బులు వచ్చాయి, are and are మేము కట్టినాటికి డబ్బులు వచ్చాయి, ప్లస్ ల్యాండ్ అక్విజిషన్లో భూములు కట్టిన డబ్బులు వచ్చాయి. అన్ని డబ్బులు కేంద్రం దగ్గర తెచ్చుకున్నప్పుడు ముప్పై ఒక్క మంది ఎంపీలు పెట్టుకొని ఏడుస్తున్నావా జగన్ రెడ్డి? గడిపెడుతున్నావా? సిగ్గుండాలి. ఎన్ని మీటింగ్లు, ఎన్నిసార్లు గడి పెడతారు నీ ప్రభుత్వానికి? ఎన్నిసార్లు ఇక్కడ కూర్చొని చాయ్ బిస్కెట్లు తినాలి మేము? మేము చేసాం, తెచ్చాం. పదహారు జాతీయ ప్రాజెక్టులో మనం కూడా సొల్లు కబుర్లు చెప్పి నువ్వు డబ్బులు ఇవ్వాలి నేను కడతానంటే వాడికి ఏం పట్టిందే? వాడికి ఏం పట్టింది? ఐదు వందల నలభై రెండు సీట్లో పాతిక సీట్లు అడిగి నువ్వు లెక్కడు ఒక్క ఒక పర్సెంట్ లెక్కలేదు. అయినా సరే మనకున్న కొద్దిపాటి ఎంపీలు ఆ రోజు వాళ్ళ అడ్డం పెట్టి నాబార్డును ఒప్పించి, కేంద్రంలో ఉన్న మంత్రులను ఒప్పించి, పనులు చేసి ఖర్చు పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు తెచ్చి మన ఖజానాలో పడేశాం. ఇవాళ నువ్వు ఏడ్చావు రెండు వేల ఆరు వందల కోట్ల పనులు, ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు, ఎందుకు డబ్బులు తేలేకపోతున్నావు? ఎందుకు బిల్లులు రావట్లా? పిల్లి గుడిదైతే ఎలుకేం చూపుతుందే? ఏం చూపుతుంది ఎలుక? నీ భాషలో నా భాషలో సంస్కారం అడ్డొస్తుంది. ఇల్లు గుడిదైంది, తాడేపల్లి దాటి రాడు. నేను ఢిల్లీ వెళ్తే కేంద్రానికి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి నేను కానీ చంద్రబాబు గారు కలిస్తే, ప్రధానమంత్రిని కలిస్తే ఢిల్లీ ఏపీ భవన్లో ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి వంద మంది మీడియా వాళ్ళు మమ్మల్ని చొక్కా పట్టుకొని నిలదీసి అడిగేవాళ్ళు, ఏం చేసావు, ఏమొచ్చింది, ఏం పెట్టావు, ఏం చేస్తున్నావు అని అడిగితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని సమాధానం చెప్తాడు ఆయన. ఆయన పట్టుకొని రెండు సార్లు నన్ను అడ్డగోలుగా లాక్కొచ్చారంటే ఎటుపోతా ఉంది ఈ రాష్ట్రం, ఏమవుతా ఉంది రావణ కష్టం. కాబట్టి ఇవన్నీ కూడా దయచేసి ఆలోచన చేయండి. మంచి సంకల్పంతో మంచి కార్యక్రమం పెట్టారు, మీ ప్రయత్నం మీరు చేయండి. అందరి ప్రయత్నం నిర్వాసితులు కాపాడాలి మనం. జూలైలో ఫ్లడ్ వస్తుంది, అది చాలా టాప్ ప్రయారిటీగా ప్రభుత్వం కళ్ళు తెరవాలని, ఇచ్చిన హామీలు నిలబెట్టాలని, చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ ఏదైతే సమావేశం తీర్మానం చేస్తుందో అందరం మద్దతు తెలుపుదామని ఓ మంచి కార్యక్రమం చేసిన రామకృష్ణ గారిని Communist Party of India C P I పార్టీని అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.